యొక్క ట్రస్ట్ సభ్యుల ద్వారా యొక్క పత్రిక ఇవ్వడం జరిగింది. 22 తారీఖు శ్రీరామ జన్మభూమి అయినటువంటి శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి పుణ్యక్షేత్రంలో 22 తారీఖు బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. ఆ ప్రాణ ప్రతిష్టాపనకు దత్తగిరి పీఠానికి ఆహ్వానం రావడం జరిగింది. అది మా అల్లాడి వీరేశం గారు ట్రస్ట్ సభ్యులు వాళ్ళే ఇప్పుడు చెప్పారు. నెక్స్ట్ అవధూతగిరి మహారాజు గారు ఈ యొక్క ఆశ్రమ పీఠాధిపతులు. ఈ పీఠం నుంచి అక్కడ మనము వెళ్ళడం అనేటటువంటిది నిజానికి కూడాను ఇది పూర్వజన్మ సుకృతం. రామో విగ్రహాన్ ధర్మ అంటారు. రాముడు అంటేనే ధర్మము, ధర్ముడు అంటేనే రాముడు అనేటటువంటిది మన రామాయణం బోధిస్తుంది. అంతేకాకుండా జననీ జన్మ భూమిశ్చ అనేటటువంటి ఆ ఆర్యోక్తి అద్భుతమైనటువంటి వాక్యాన్ని అందించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అంటే జన్మభూమి పైన కానీ ప్రజలపైన కానీ అందరిపైన సమభావన చూసినటువంటి రామరాజ్యం అనేటటువంటిది ఒకటి ఉంది. అలాంటి మన భారతదేశంలో హృదయం లాంటి అయోధ్య, అయోధ్య అంటేనే విజయం అని అర్థం. అలాంటి అయోధ్యపురానికి ఈ ఆశ్రమం ట్రస్ట్ నుంచి వెళ్ళడం అనేటటువంటిది చాలా గర్వకారమైన విషయం. ఈ అందరికీ వచ్చి ఉండవచ్చు. అందులో మనకు కూడాను పీఠాధిపతుల్లో మనకు కూడా రావడం అనేటటువంటిది మనకు చాలా గర్వకారమైన విషయం. అలాంటి 22 తారీఖు అక్కడ కార్యక్రమం ఉంది, రేపు వెళ్ళబోతున్నాం. ఇది 22 తారీఖు ఏదైతుందో ఆ 22 తారీఖున రాముడు ఎక్కడైతే జన్మించాడో జన్మించినటువంటి సమయానికి భారతదేశం నిండా కూడాను మినిమం ఒక ఐదు జ్యోతులు వెలిగించాలి, ప్రతి ఇంట్లో ఒక ఐదు జ్యోతులు వెలిగించాలనేటటువంటి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు సూచించారు. అది మనమందరం కూడాను ఆచరించి ఈ యొక్క రాముడు జన్మించినటువంటిది ప్రతిష్టాపన చేసినటువంటి రోజులు అందరం దీపాలు వెలిగించి మనం ఆ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకొని కృతార్థతలు తెలియజేస్తూ ఓం శాంతి శాంతి శాంతి.